Hi teachers, welcome back to our channel Surya Smart Ideas. ఈరోజు మీరందరూ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారు, చాలామంది చాలా చక్కగా చదువుకుంటున్నారు అనుకుంటున్నాను. అయితే మనకి ఎక్కువగా స్కోరింగ్ సబ్జెక్ట్ మ్యాథ్స్ వల్ల అయినా నాన్ మ్యాథ్స్ వల్ల అయినా ఎక్కువ స్కోరింగ్ సబ్జెక్ట్ ఏంటంటే Telugu. So Telugu reading techniques నేను ఈరోజు చెప్పాలనుకుంటున్నాను. అంటే ఎలా చదవాలి, కొన్ని కన్ఫ్యూజ్ టాపిక్స్ ఉంటాయి. ఎంత తెలుగుని కూడా చాలా సింపుల్గా తీసి పారేయకూడదు, కన్ఫ్యూజ్ టాపిక్స్ ఉంటాయి, వాటికి సంబంధించి ఎలా చదవాలని. మనకు డిఎస్సిలో అయితే తెలుగు ఎయిట్ మార్క్స్, మెథడ్ వచ్చి ఫోర్ మార్క్స్, మొత్తం twelve marks, twenty four bits ఉంటాయి, బిట్ హాఫ్ మార్క్ కాబట్టి. విషయంలోకి వెళ్ళే ముందు తెలుగుకైతే మనకి చక్కగా నాగమునీందర్ రెడ్డి గారు రాసిన శ్రీకృష్ణ పబ్లికేషన్స్ వాళ్ళు పబ్లిష్ చేసింది ఈ బుక్ చాలా బాగుంది, చూశాను. దీంట్లో మనకి త్రీ వాల్యూమ్స్ ఇస్తారు. వాల్యూమ్ వన్ తెలుగు కంటెంట్ వ్యాకరణము, రెండోది తెలుగు మెథడాలజీ, తర్వాత ఏమో ప్రాక్టీస్ బిట్స్. ఈ రెండింటికి సంబంధించి దీంట్లోనే ప్రాక్టీస్ బిట్స్ కూడా ఇస్తున్నారు. మొత్తం మూడు బుక్స్ అనేది మీరు మేడం గారి ఛానల్ నేమ్ చెప్పి స్క్రీన్ మీద నెంబర్స్ కనిపిస్తాయి, ఆర్డర్ చేసుకుంటే వితౌట్ షిప్పింగ్ ఛార్జెస్ మన సబ్స్క్రైబర్స్కి ఆయన ప్రొవైడ్ చేస్తున్నారు. మీకు ఈజీగా ప్రాక్టీస్ బిట్స్ వాటన్నిటికీ క్లాస్ వైజ్ ఉన్నాయి, ఏ క్లాస్లో ఏముంది అనేది కూడా ఇక్కడ ఆయన చాలా చక్కగా మనకు రాసి చెప్పారు. సో మీరు చాలా చక్కగా ఉంది. ఇదిగోండి ఇక్కడ పదవ తరగతి, పదవ తరగతిలో అలంకారాలు, తొమ్మిదవ తరగతిలో అలంకారాలు, ఏడు ఎనిమిది తరగతిలో అలంకారాలు, ఇలా క్లాస్ వైజ్ చెప్పారు. చాలా చక్కగా ఉంది. మన దగ్గర బుక్స్ ఎవరి దగ్గరైనా అప్ టు టెన్త్ క్లాస్ వరకు ఎవరి దగ్గరైనా తెలుగు బుక్స్ కానీ కలెక్ట్ చేయలేకపోతే మీరు ఈ బుక్ తీసుకొని అన్నీ ఒక దగ్గరే ఉన్నాయి ఒకే బుక్లో, ఎక్కడికైనా ఈజీగా క్యారీ చేయొచ్చు. ఒక జర్నీలో ఉండేటప్పుడైనా టైం వేస్ట్ అవ్వకుండా ఉండడానికి ఇలా ఒక సింగిల్ బుక్ అనేది చాలా బాగుంది. ఇది బుక్ బుక్ బేస్ చేసుకొని రాశారు, ఏపీ ఎస్సీఈఆర్టీ బుక్స్ బేస్ చేసుకొని రాశారు కాబట్టి దీన్ని మీకు నేను సజెస్ట్ చేస్తున్నాను. నేను కూడా దీన్ని చూశాను. అందరూ ఒకసారి తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్లకి కాంటాక్ట్ అవ్వండి. అయితే మెయిన్గా మనకి ఇక్కడ చెప్పేవి ఏంటి, కొన్ని కన్ఫ్యూజ్ టాపిక్స్ ఉంటాయి. ఏంటి సార్ అని అంటే ఫస్ట్గా కవి పరిచయాలకు వస్తే రచనలు, అవార్డులు. లాస్ట్ టైం నేను చేసిన తప్పులన్నీ మీరు కూడా చేయకూడదని నేను మెయిన్గా ఇవన్నీ చెప్తున్నాను. రచనలు, అవార్డులు. కవి యొక్క రచనలు ఉంటాయి. రచనలు కూడా ఎలా రాస్తుంటాయంటే ఖండకావ్యాలు, నవలలా, లేకపోతే గీతాల, గేయ కవితల, వ్యాసాల అనేవి అక్కడ మెన్షన్ చేసి ఉంటాయి. ఏ ఏ రచనకి ఏ అవార్డు వచ్చింది, కేంద్ర సాహిత్య అవార్డు దేనికి వచ్చింది, జ్ఞానపీఠ పురస్కారం దేనికి వచ్చింది అని స్పెసిఫైడ్గా అక్కడ మెన్షన్ చేసి ఉంటుంది. అలాంటివి మీరు చాలా జాగ్రత్తగా చదువుకోవాలి. నేను లాస్ట్ టైం మిస్టేక్ చేసింది ఏంటంటే ఈ క్రింది వానిలో రాయప్రోలు సుబ్బారావు గారు రాసిన ఖండకావ్యం కానిది అని అడిగారు. ఖండకావ్యం కానిది అని అడిగాడు. మూడు అయినవి ఇచ్చారు, ఒకటి కానిది ఇచ్చారు. నేనేంటంటే రాయప్రోలు సుబ్బారావు గారి రచనలు అన్నీ చదువుకొని వెళ్ళిపోయాను, కానీ అది లక్షణ గ్రంథమా లేకపోతే కావ్యమా లేకపోతే నవల లేకపోతే ఖండకావ్యం అనేది స్పెసిఫైడ్గా మర్చిపోయాను. అంటే ఓవర్లుక్లో చూసుకొని వెళ్ళిపోయాను. అలాంటి చిన్న పాయింట్ను కూడా మీరు చాలా జాగ్రత్తగా చదువుకోవాలి. ఎంత తక్కువ టైంలో మార్కు పోకుండా ఉంటుంది. తర్వాత వర్ణమాల భాషోత్పత్తి స్థానం, ఇది ఓన్లీ ఒక్క పేజీయే ఉంది మనకి సిలబస్లో. ఆ ఒక్క పేజీ సిక్స్త్ క్లాస్లో ఉందనుకుంటా, సరిగా చూడలేదు. కానీ భాషోత్పత్తి స్థానం కంఠ్యోష్ట్యమ, తాళవ్యమ, కంట్యాల, తాళవ్యాల, ఓష్ట్యాల, ఓష్మాల, అనునాసికాల అలాంటివన్నీ ఉన్నాయి. చిన్న చిన్నవన్నీ మీరు గుర్తుపెట్టుకుంటారు. కానీ డబుల్గా వచ్చేటప్పుడు వాణి ఏమంటారు, దంత్యోష్ట్యమ, కంఠ్యోష్ట్యమ, తా కంఠతాళవ్యమ, అలా రెండు రకాలుగా వస్తుంటాయి. అలాంటివి కూడా చూసుకోండి. ఆ ఒక్క పేజీని మీరు ఎంత చక్కగా బిట్టు ఎక్కువ రావడానికి స్కోప్ ఉన్న ఏరియా, మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేసే ఏరియా కాబట్టి దాన్ని కూడా చాలా బాగా చదువుకోండి. తర్వాత పదజాలం, ఈ పదజాలంలో లాస్ట్ టైం నేను ఒక మిస్టేక్ చేశాను. ఏంటంటే పదజాలంలో నాకు ఆల్రెడీ ఇచ్చారు అక్కడ అరవై సంవత్సరాలు పూర్తి చేసుకునే ఉత్సవాన్ని ఏ పేరుతో పిలుస్తారు అని అంటే షష్ఠి పూర్తి, రెండో టా ఇచ్చారు కిందన షష్ఠి పూర్తి. మనం ఏంటి తెలుగు చాలా సింపుల్గా రాసేస్తాం, బిట్టు పెట్టేస్తామని. ఈ రెండు ఆప్షన్లో ఉండేటప్పుడు మనం ఏం చేస్తాం, నేను ఇంకా ఎక్కువ ఆలోచించి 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 షష్ఠి అంటే ఆరు కదా, సో ఇదే అరవై అయ్యి ఉంటుంది అని చెప్పి ఇది పెట్టేశాను. కానీ షష్ఠి అంటే అరవై, ఈ షష్ఠి అంటే అరవై, సో ఇది ఆన్సర్, ఇది తప్ప ఆన్సరు. సో అలాంటి చిన్న మిస్టేక్స్ కూడా కొన్నిసార్లు చూసుకోవాల్సి వస్తుంది. అది కూడా బిట్టిస్తారా సార్ అంటే ఇవ్వచ్చు. నాకు ఆల్రెడీ రెండు వేల పద్దెనిమిది డిఎస్సిలో ఈ బిట్ ఇచ్చారు, నేను తప్పు పెట్టాను. అందుకు మీరు పదజాలం అనేది చూసుకోండి. మళ్ళీ అందులో కూడా వ్యుత్పత్తి అర్థాలు, ప్రకృతి వికృతులు, పర్యాయ పదాలు, నానార్థాలు. వ్యుత్పత్తి అర్థాలు, ప్రకృతి వికృతి పెద్ద కన్ఫ్యూజ్ ఇబ్బంది పెట్టకపోవచ్చు. పర్యాయ పదాలు, నానార్థాలు ఇప్పటికీ చాలా మందికి అనేది క్లారిటీ రావట్లేదు. పర్యాయ పదాలు ఏమొస్తాయి, నానార్థాలు ఏమొస్తాయి తెలియట్లేదు. పర్యాయ పదాలు అంటే సేమ్ మీనింగ్ వచ్చేది. ఇప్పుడు ఆకు ఉందనుకోండి, పత్రము దళము అని వాడతాం. పత్రమన్నా దళమన్నా ఆకు అన్న మూడింటి మీనింగ్ కూడా ఆకు అనే వస్తుంది. అదే నానార్థాలు అంటే ఒక పదాన్ని వేరు వేరు అర్థాల్లో ఉపయోగించడం. ఆ పదం అక్కడ వాడితే అది కంప్లీట్గా వేరే అర్థంలో వాడతారు. అలాంటివి నానార్థాలు. పర్యాయ పదాలు అంటే సేమ్ మీనింగ్ వచ్చేవన్నీ పర్యాయ పదాలు. ఇక్కడ అర్థాలు కూడా చూసుకోండి. నెక్స్ట్ కొన్ని పదం ఇచ్చేటప్పుడు ఒక చింతాకు, చింతాకు అనే పదాన్ని విడదీసేటప్పుడు చింత ప్లస్ ఆకు, మనం నార్మల్గా ఎప్పుడు కూడా సవర్ణదీర్ఘ సంధి మనం ఎప్పుడు మన మైండ్లో ఉంటుంది. కాకపోతే చింత ప్లస్ ఆకు అనేది తెలుగు పదం. అతునకు అచ్చుపరమైన అత్వసంధి, అకార సంధి అనమాట, సవర్ణదీర్ఘ సంధి అయితే కాదు. అలాంటివి కొన్ని చూసుకోవాలి. ఏకైక, ఏక ప్లస్ ఏక ఆమ్రేడిత సంధి కాదు, వృద్ధి సంధి. అలాంటివి కూడా కొన్నిసార్లు చూసుకోవాలి. అంటే అది సంస్కృత పదం అయితే సంస్కృత సంధుల్లోకి వస్తుంది, తెలుగు పదం అయితే తెలుగు సంధుల్లోకి వస్తుంది. అలాంటివి చాలా చాలా జాగ్రత్తగా చూసుకోండి, అనవసరంగా మిస్టేక్ చేయొద్దు. అక్కడ నుంచే ఇవ్వడానికి స్కోప్ ఎక్కువ ఉంటుంది, అలా కన్ఫ్యూజ్ చేయడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది. ఎందుకంటే మీరు అందరూ టెన్త్ క్లాస్ వరకు అందరూ చాలా చక్కగా చదువుతారు, తెలుగు సబ్జెక్ట్ని చాలా బాగా స్కోర్ చేయాలనే కాన్ఫిడెన్స్తో వెళ్తారు. కానీ అక్కడ క్వశ్చన్ చూసేసరికి మాత్రం రెండు ఆప్షన్స్ మూడు ఆప్షన్స్ ఉండేసరికి మొత్తం కన్ఫ్యూజ్ అయిపోతారు. ఇదేంటి ఆమ్రేడిత సంధి ఇచ్చారు, తర్వాత ఏమో వృద్ధి సంధి ఇచ్చారు, ఏక ప్లస్ ఏక ఆమ్రేడితం అవుతుందేమో రెండో ఏక ప్లస్ ఏక రెండో ఏకని ఆమ్రేడితం అని పిలుస్తారు కదా, ఆమ్రేడిత సంధి కూడా అవుతుంది కదా, అక్కడ తలలు పీక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. సో మీరు ముందుగానే అలర్ట్ అయ్యి అలాంటివన్నీ చూసుకోండి. ఛందస్సు ఛందస్సు వచ్చేసరికి ఎప్పుడు కూడా బ్లైండ్గా ఛందస్సు ఒక పద్యపాదం ఇచ్చేస్తాడు, ఇది ఏ ఛందస్సులో ఉంది కనుక్కోండి అనే ఇవ్వాలని రూల్ లేదు. పద్యపాదం ఇచ్చేసి దీని యొక్క యతిస్థానం కనుక్కోండి, లేకపోతే ఇందులో యతిస్థానము ఏ ఏ అక్షరాలకు జరుగుతుంది అనేది కూడా ఇస్తాడు. అప్పుడు మీకు ఏంటి బిట్ బిట్ని కొంచెం ఎక్కువసేపు టైము కేటాయించాల్సి వస్తుంది. అదే నార్మల్గా దానికి ఏ ఛందస్సు గుర్తించేయండి అని అంటే మీరు యమాత రాజబంస్ వేసి చేసేస్తారు, నజబత్ చేసేస్తారు చంపకమాలని. కానీ చంపకమాలను గుర్తించిన తర్వాత చంపకమాల తాలూకు లక్షణాలు, చంపకమాలలో యతిస్థానం పదకొండవ అక్షరము అని తెలుసుకొని అప్పుడు ఒకటి నుంచి పదకొండు వరకు లెక్క పెట్టి ఆ రెండు అక్షరాలకి యతిస్థానం గుర్తిస్తారు. అంటే టైం టేకింగ్ ప్రాసెస్. నార్మల్గా పై పైనే బిట్ ఇచ్చేస్తాడని మాత్రం మీరు అనుకోకండి. మనకు తెలిసిన బిట్ ఇస్తాడు, కానీ మన టైము అక్కడ కిల్ అయ్యేటట్టు, ఎక్కువసేపు దాని మీద కాన్సన్ట్రేట్ చేసేటట్టు, లేదంటే ఆప్షన్స్తో కన్ఫ్యూజ్ చేసేటట్టు మాత్రం బిట్టిస్తాడు. అది పక్క. అలంకారాలు అలంకారాలు కూడా చూసుకోండి. యమకాలంకారము, ముక్తపదగ్రస్తము, చాకానుప్రాస, వృత్యాను వృత్యానుప్రాస చాలా సింపుల్గా చేసేస్తారు. కానీ చాకానుప్రాస, లాటానుప్రాస ఈ రెండు కన్ఫ్యూజ్ అవుతారు. యమకాలంకారం కూడా కన్ఫ్యూజ్ అవుతుంటారు. అవి కొంచెం చూసుకోండి. ఏవైతే కన్ఫ్యూజ్ అవుతారో వాటికి ఎక్కువ ప్రాక్టీస్ చేయండి, ఎక్కువ టైం కేటాయించండి. సమాసాలు సమాసాలు కూడా విశేషణ పూర్వపద లేకపోతే విశేషణ ఉత్తరపద అక్కడ కన్ఫ్యూజ్ అవ్వచ్చు. ఉపమాన పూర్వపద, ఉపమాన ఉత్తరపద, విశేషణ ఉభయపద అనేది కూడా మీరు కన్ఫ్యూజ్ అవుతుంటారు. అది మాత్రము ఒకసారి చాలా చక్కగా చూసుకోండి. పూర్వపదంలో విశేషణం ఉంటే విశేషణ పూర్వపద, ఉత్తర పదంలో విశేషణం ఉంటే విశేషణ ఉత్తరపద, ఉపమానం ఉపమానం అంటే పోల్చేది, ఉత్తర పూర్వపదంలో ఉంటే విశే ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసము, ఉపమానం అనేది ఉత్తర పదంలో ఉంటే ఉపమాన ఉత్తరపద కర్మధారయ సమాసము, బోత్ రెండు కూడా పూర్వపదము ఉత్తరపదము రెండు విశేషణాలు ఉంటే విశేషణ ఉభయపద. అలా మీరు సమాసాలు అనేది మాత్రం కంపల్సరీగా చూసుకోండి. మీరు టెన్త్ క్లాస్ వరకు ఉన్న వ్యాకరణం చూసుకుంటే ఏ బిట్టు కూడా ఇందులోంచి పోవడానికి లేదు. పాఠాల లోపలికి కొంచెం వెళ్ళి ఎక్కువ అప్ టు టెన్త్ వరకు పాఠాలు చదువుకోకండి. చిన్న చిన్న ఎయిత్ వరకు ఉన్న పాఠాల్లోకి వెళ్ళి ఎక్కడైతే పాత్రలు అలాంటివి ఇస్తాడని మీకు లాస్ట్ టైం ఆల్రెడీ చాలా టెట్లలో కూడా మీరు చూసుంటారు. అవి కొంచెం లెసన్స్ వరకు చూసుకొని లెసన్ వెనక్కి ఉన్న వాటినే ఎక్కువ చూడండి. అవి దాటి ఇంకా వేరే ఎక్కడా ఇచ్చారు. వాక్యాలు వాక్యాలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు. శత్రార్థకం, చేదార్థకం, తుమున్నార్థకం అంటే ఏ ప్రత్యయం ఉంటే ఏది అనేసి అడుగుతుంటాడు. సో వీటి నుంచి ఎక్కువ కన్ఫ్యూజ్ చేయడానికి అన్నిటికీ ఆల్రెడీ ఏంటి చాలా తక్కువ సిలబస్ లాగే ఉందండి. దీని ఇంకా దీనికి మించి ఉంది సిలబస్, కానీ ఇవి కన్ఫ్యూజ్ చేసే టాపిక్స్ అని చెప్పి నేను ఇక్కడ రాశాను. మనం ఆల్రెడీ చదివిన టాపిక్ చదివిన వాటి నుంచి బిట్టిస్తున్నాడు, కానీ మనం అంత బాగా ఎటెంప్ట్ చేయలేకపోతున్నాం, అంత ఎక్కువ సెంటుకు సెంటు స్కోర్ చేయలేకపోతున్నాము. సో అందుకే అన్నీ ఒకసారి మీరు చూసుకునే ముందు ఒక్కొక్కటిగా ఇలా కన్ఫ్యూ కంప్లీట్ చేశారా లేదా, ఇక్కడ ఏమైనా కన్ఫ్యూజ్ చేసేవి ఏవైనా మీకు ఇబ్బంది పెట్టే ఉంటే మీకు నచ్చిన కోడ్స్, ఎవరిని మీరు కోడ్స్ అడగొద్దు, మీకు నచ్చిన కోడ్స్ ఇన్ కేస్ మీ ఫ్రెండ్స్ చెప్పారనుకోండి, అది మీకు నచ్చితే ఫాలో అవ్వండి, లేదు అంటే మీ కోడ్స్ మీరే తయారు చేసుకోండి, ఏం పర్వాలేదు. మీ కోడ్స్ మీకు బాగా గుర్తుంటాయి, గుర్తుండవని మీరు అనుకుంటారు కానీ రేపు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఆప్షను క్వశ్చన్ తాలూకా స్టెమ్ చూసేసరికి రెండింటికి రిలేషన్ వెంటనే మీకు మీరు పెట్టిన కోడ్ అనేది గుర్తొస్తుంది. మెథడ్ అనేది యాజ్ యూజువల్గా మరి మెథడ్ చదువుకుంటారు, దానికి ట్రిక్స్ అవన్నీ మరి చెప్పలేము, అది మనం ఎక్కువ మోర్ ప్రాక్టీస్ బిట్సే చేయాలి. అందుకే నేను ఆల్రెడీ మీకు బుక్ చెప్పాను కదా, నాగమునీందర్ రెడ్డి గారు రాసినది. స్క్రీన్ మీద ఉన్న నెంబర్లకి ఏమైనా మీరు వాట్సాప్ చేస్తే మేడం గారు సబ్స్ సబ్స్క్రైబర్ అని చెప్తే వితౌట్ డెలివరీ ఛార్జెస్తో వాళ్ళు మీకు చేస్తారు. సో మరొక రేపు మరొక ఇంకా ముందు వీడియోలో మరొక సబ్జెక్ట్ గురించి, వాటి సబ్ చదివే టాపిక్స్ గురించి, వాటి టెక్నిక్స్ గురించి మీతో మరి మళ్ళీ మళ్ళీ వీడియోలో ముందుంటానని, అంతవరకు మన ఛానల్ చూస్తూ ఉండండి. దీన్ని మాత్రం కంప్లీట్ చేయడానికి ఇలా చదవడానికి ట్రై చేయండి. నేను ఇలాంటి టెక్నిక్సే ఫాలో అయ్యాను. సో అందరికీ ఆల్ the best.